Hello and welcome to HMTV digital. World wide Bunny fans అత్యంత ఆసక్తిగా చాలా ఇంట్రెస్ట్గా ఎదురు చూస్తున్న మూవీ ఏదైనా ఉంది అంటే Pushpa the rule, Pushpa 2 movie. మరి ఫస్ట్ పార్ట్ అయితే పుష్ప బాక్స్ ఆఫీస్ని షేక్ చేసేసింది. ఒక్కసారిగా మొత్తం దేశవ్యాప్తంగా అత్యంత సంచలనమైంది. విపరీతంగా కలెక్షన్లు కూడా రాబట్టింది. మరి ఆల్మోస్ట్ ఆల్ అన్ని భాషల్లో కూడా ఈ మూవీ కాసుల వర్షాన్ని కురిపించిందని చెప్పొచ్చు. ఇక ఆ తరువాత వరల్డ్ వైడ్ కూడా బన్నీకి ఫ్యాన్స్ ఈ మూవీ వల్ల పెరిగిపోవడం జరిగింది. ఇక ఈ మూవీతో అల్లు అర్జున్కి ఏకంగా నేషనల్ బెస్ట్ యాక్టర్గా కూడా అవార్డు వచ్చింది. ఇక సెకండ్ పార్ట్ అయితే నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో ఉగాది పండుగ సందర్భంగా వస్తుందని అంతా అనుకున్నారు. కానీ తాజాగా మూవీ టీం అయితే సరికొత్త తేదీని కూడా ప్రకటించేసింది. మరి వచ్చేడాది అంటే నెక్స్ట్ ఇయర్ 2024లో ఆగస్టు 15వ తేదీన ప్రేక్షకుల ముందుకి మూవీ రానుందని తెలియజేశారు. దీంతో ఫ్యాన్స్ అంతా పండగ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఒక విషయం గురించి చాలా ఇంట్రెస్టింగ్గా చెప్పుకోవాలి. ఈ డేట్ని ప్రకటించే సమయంలో ఒక పోస్టర్ కూడా విడుదల చేసింది మూవీ టీం. మరి ఇందులో అల్లు అర్జున్ సరికొత్తగా కూడా కనిపిస్తున్నాడు. అండ్ తన రెండు హ్యాండ్స్ని మాత్రమే హైలైట్ చేశారు. రెండు చేతులకి చాలా ఎక్కువగా ఉంగరాలు అండ్ బ్రాస్లెట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు టాక్ ఆఫ్ the industry ఏమవుతుందంటే ఎడమ చేతికి పింక్ కలర్ గోరు ఒకటి ఫోకస్ అవ్వడం విశేషం. ఇప్పుడు చర్చ అంతా కూడా ఆ గోరుపైనే జరుగుతోంది ఫిల్మ్ సర్కిల్స్లో. ఆ గోరుకి పింక్ కలర్ నెయిల్ పాలిష్ వేయడంతో పాటు చిటికెన వేలు చాలా పొడవుగా కూడా ఉండడం విశేషం. అలా గోరు ఎందుకు పొడవుగా చూపించారు అనేటువంటి ఆసక్తి కూడా అభిమానుల్లో విపరీతంగా పెరిగింది. ఇక ఒకవేళ అలా గోరు పెరిగే సంస్కృతి అంటే ఏమైనా కొన్ని కొన్ని కారణాల వల్ల అలా ఏమైనా పెరిగే ఛాన్స్ ఉందా అనేటువంటి చర్చ కూడా నెట్టింట మొదలైపోయింది. గతంలో విడుదలైనటువంటి టీజర్లో కూడా ఈ పింక్ కలర్ గోర్ను హైలైట్ చేశారు మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే. అంటే ఈ విషయం మనకు తెలియాలి అంటే మూవీ విడుదలయ్యే వరకు ఆగాల్సిందే. అయితే ఈ మూవీ కథపై కూడా చాలా చాలా రూమర్స్ వస్తున్నాయి. అండ్ క్లైమాక్స్ విషయంలో కూడా లెక్కల మాస్టర్ సుకుమార్ కొన్ని ఇంట్రెస్టింగ్ క్లైమాక్స్లు సెట్ చేశారు. అందులో ఒకటి పిక్ చేసుకుని దాంతో ముందుకు వెళుతున్నారు అని. అలాగే పుష్ప చైనా కానీ జపాన్ కానీ మలేషియా లాంటి దేశాలకు ఏమైనా పారిపోయాడా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తపరుస్తారంటున్నారు. అండ్ పుష్ప ఫస్ట్ పార్ట్లో ఇంట్రడక్షన్లోనే చైనా జపాన్ ప్రస్తావనకు తీసుకొచ్చారు. స్మగ్లింగ్ చేసిన ఎర్రచందనం తరలించేది ఆ దేశాలకే కాబట్టి అక్కడికి పుష్ప పారిపోతాడు అనేటువంటి చర్చ చేసేది జరుగుతోంది. ఇక టైటిల్ చూస్తుంటే కూడా ఇవే సందేహాలు కలుగుతున్నాయి. పుష్ప 2 టైటిల్ లోగోను కూడా మనం గమనిస్తే అందులో గ్రీన్ కలర్లో డ్రాగన్ తరహా డిజైన్ కూడా మనకు కనిపిస్తుంది. డ్రాగన్ అంటే ఏమిటి? చైనా, అది అందరికీ తెలుసు. ఈ హింట్ ఇస్తున్నారనే ప్రచారం కూడా జరుగుతోంది. ఇదిలా ఉంటే ఈ మూవీలో అల్లు అర్జున్ సరసన నేషనల్ క్రష్ రష్మిక నటిస్తోంది. ఫహద్ ఫాజిల్ విలన్ రోల్ పోషిస్తున్నారు మనకు తెలుసు. అనసూయ, సునీల్ లాంటి వాళ్ళంతా కూడా కీలక పాత్రలు పోషిస్తున్నారు. యాజ్ యూజువల్ దేవిశ్రీ ప్రసాద్ అద్భుతమైన సంగీతాన్ని చాలా కేర్ఫుల్గా, చాలా పవర్ఫుల్గా అందిస్తున్నారు. చూడాలి మొత్తానికి ఈ పింక్ కలర్ గోర్ అయితే మాత్రం ఫిల్మ్ నగర్ సర్కిల్స్లో కానీ బన్నీ ఫ్యాన్స్లో కానీ పెద్ద చర్చనీయాంశం అయిపోయిందని చెప్పొచ్చు.